వరసాల ప్రసాద్ గారు మాలపేటలు వెంట మాదిగల పేట నన్ను ఎంత తిప్పుతున్నాడు తెలుసా మీకు ఎవరికి కష్టం వచ్చిందంటే వాడి ఇంటికి వెళుతున్నాను ఎవరైనా ఆడకూతురు భర్త చనిపోయి భర్త అనారోగ్యంతో మంచం మీద పడి పిల్లలతో అలో రామచంద్ర ఏడుస్తుంటే తీసుకెళ్లి ఓ పది కేజీలు ఇరవై కేజీలు బియ్యిస్తాడు నిన్నగాక మొన్న ఒక యాభై వేల రెండు చోట్ల మా కమిటీ మెంబర్లు అందరూ సార్ మీరు డబ్బులు ఇష్టం వచ్చినట్టు ఇచ్చేస్తున్నారు అలా ఇచ్చేస్తే మనకి ఎలా కుదురుతుందని చెప్పానంటే రెండు చోట్ల తీసుకెళ్ళి ఒక యాభై వేలు ఒకళ్ళకి యాభై వేలు ఇప్పించాడు ఎవరికి మాలమాదిక పురస్థలకి ఏ రాజకీయ నాయకుడు కూడా మాలమాదికస్తు వెళ్ళడు ఒకటి వెళ్ళినా కానీ భుజం చేసి అవుతాడు వాడికి ఎందుకు వాడు పప్పం గడుపుకోవాలి కాబట్టి నేను మానవత్వం ఉన్న మనిషిని నాకు కష్టం తెలుసు పది రూపాయలంటే నేను పది రూపాయలతో హైదరాబాద్ వెళ్ళాను వెళ్ళిన తర్వాత ఎన్ని బాధలు పడ్డానో నాకు తెలుసు అప్పు చేయాలంటే ఎదురుకుంటే ఎదురువాడు ఒక చెయ్యి చాపాలంటే నేను ఎంత ఇబ్బంది పడ్డానో నాకు తెలుసు భగవంతుడు నాకు అన్ని రకాల కష్టాలు నేర్పాడు భగవంతుడు అంటే మూడు రకాలుగా ఉండడు తల్లి పంచభూతాల్లోనే ఉంటాడు నువ్వు తీసుకునే గాలి ఒకవాడు నిజంగా యేసు ప్రభు వినాయకుడి కోపం వచ్చి అల్లాకి కోపం వచ్చి నువ్వు తీసుకునే గాలి నీకు ఆప్ చేసేస్తాడు కావాలనుకుంటే నువ్వు వాడుకునే నిప్పు ఆప్ చేసేవాడు నిజంగా దేవుడు నిజంగా దేవుడు మూడు రకాలుగా ఉంటే ఎందుకమ్మా అందరం మనం మన అందరూ ఇలాగ అంటే మనతో ఆడుకుంటున్నారు ఓట్ల కోసము సామ్రాజ్యాన్ని సంపాది అధికారం చేసుకోవడము లేకపోతే డబ్బులు సంపాదించుకోవడము రాజకీయాన్ని పొందడం కోసము మతాలను సృష్టించి మనల్ని వేరు చేస్తాం మనం అమ్మ అలాగే కులమతాలు ఎందుకు వచ్చాయో అప్పుడు ఎందుకు పెట్టారో పెద్దలు తెలియదు అది అలాగని చెప్పి కుల మతాలతోటి మనుషులు వేరు చేసి నువ్వు ఆ పంచముడివి నేను బ్రాహ్మణ్ని చెప్పుకోవడానికి లేదు ఇక్కడ మీకు వస్తుంది తెలుసా చాలా మంది పెద్ద పెద్ద కులస్తులుగా కింటి పేర్లు ఈ రోజు మన దళిత వాడలో ఎంతో మందికి ఉన్నాయి దాసరు ఉన్నారు పశుభక్త వాళ్ళు ఉన్నారు కంబాల ఉన్నారు ఎంతమందో ఈ కాలంలో కులాలంటే మనుషులు భక్తులు ఉన్నారు ఈరోజు పెద్ద పెద్ద కులస్తులు మరి ఈ రోజు ఆ కులస్తులు అందరూ దళిత వాడలో ఎందుకున్నారు ఇదంతా కూడా అంటే ఇప్పుడు రేపు పొద్దున ఒక ఒక క్రైస్తవుడిని ఒక హిందువుని ఒక దేవుడే గారు నిజంగా కోపొచ్చి తలుచుకుంటే క్రైస్తవుల అమ్మాయిని హిందువుల అబ్బాయికి చేసుకుంటే వాళ్ళ పిల్లలు పుట్టుకొని చేయగలరు కదా పుడుతున్నారు పిల్లలు సృష్టి ధర్మం ఏదో ఆగుతుందమ్మా తప్పమ్మ మనం ఆలోచించేది మనం అందరూ అన్నదమ్ములా బ్రతకాలని మతం పేరు చెప్పుకుని విడిపోతున్నాం మనం అందరూ కూడా మరి ఇవన్నీ ఆలోచించాలి వీళ్ళు ఎవరికైనా నిజంగా మంచి మనసు ఉండి బాగా చదువుకోవాలంటే ఆ చదువుకోవడం కోసం ఎవరు సాయం చేస్తారు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి మన పిల్లలు ఏమి నేర్చుకుంటే బాగుపడతారో నేర్చుకుంటే అది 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 ఇచ్చేవాడి దగ్గరికి మనం వెళ్ళాలి ఎవడో ఉంటాడు పైన వాడు పేరు చెప్తాడు నేను క్రిస్టియన్ అంటాడు ఇంకా క్రిస్టియన్ మనవడు మనవుడు అని చెప్పి ఓట్లేస్తే వాడు చేసే పని ఏంటంటే తల్లిని కొడతాడు చెల్లిని చంపేస్తాడు బాబాయిని చంపేస్తాడు ఎన్నో రకాలుగా చేస్తాడు ఇవన్నీని ఆ దుర్మార్గ యేసుప్రభువు నిజంగానమ్మ ప్రేమమూర్తి ఇలాంటి దుర్మార్గాలు చేసేవాడిని యేసుప్రభు క్షమిస్తాడమ్మా అలాంటి వాడిని అలాంటి వాడికి మనం ఓట్లేసి మన చేతులు కాళ్ళు నలికేమని చెప్తున్నాం కాకినాడలో లక్ష టన్నులు బియ్యం పట్టుకున్నాడు ఎవరి బియ్యం అమ్మా అది మన దళితులు తినే బయ్యం బియ్యం కదా మన పేదలు తినే బియ్యం కదా అది లక్ష టన్నులు విదేశాలకు అమ్మేసుకుంటున్నాడు ఎందుకు అమ్ముకుండా డబ్బు అది ఎంత డబ్బు సంపాదిస్తుంది తెలుసా ఆ డబ్బంతా కోట్ల కింద మారి రేపు పొద్దున వాళ్ళ సమాజాన్ని సాధిస్తున్నాడు పోలీసు వాడిని రేపు పొద్దున్న మీరు న్యాయం కోసం వెళితే దళితుడు న్యాయం కోసం వెళితే పోలీసు డబ్బులు ఇచ్చి ఆ దళితులు న్యాయం చేస్తే పని వాడు పైన చెప్తాడు వాడు మన చేతులు మనమే నరకమని చెప్పి వాడు ఓట్లేసి పెద్దోడు చేస్తారు మనం నరేంద్ర మోడీ గారు భార్యని అను ఆవిడ అనుమతితో విడిచిపెట్టాడు నా చర్చ కట్టుకుంటే అని ఎప్పుడు ఆపలేదు కాశ్మీర్ లో ముస్లింస్ ఎంతో ఘోరం చేస్తుంటే రాళ్ళు పెట్టి కొడుతుంటే వాళ్ళని మార్చి ఈ రోజున ఇస్లాం ఇస్లాం అంతస్తులందరినీ కూడా యూనివర్సిటీ పంపిస్తున్నాడు రాళ్ళు పెట్టుకుంటే వాళ్ళందరినీ కూడా నరేంద్ర మోడీ గారు ఈ రోజున భారతదేశం యొక్క డబ్బున్న కంట్రీగా డబ్బున్న కంట్రీలో ఐదో రకంగా ఐదో స్థానానికి తీసుకెళ్లాడు నేను ఇంకా మూడో స్థానం తీసుకెళ్తానని చెప్తున్నాడు పేదల యొక్క గొప్పతనాన్ని ఆయన చేస్తున్నాడు మీరు ఈ రోజు మీరు తినే బియ్యం అంతా కూడా రెండు పరి బియ్యం వచ్చేదంతా కూడా నరేంద్ర మోడీ గారి యొక్క రాష్ట్ర బియ్యం అనేది నరేంద్ర మోడీ గారు ఇస్తానని చెప్పే విషయం మీకు ఎవరికైనా తెలుసమ్మా సెంట్రల్ గవర్నమెంట్ వస్తుంది బియ్యం అంతా కూడా ఫ్రీ బియ్యం అది ఈ వాళ్ళు డబ్బులు పియ్య ఇస్తే వీడు కాకినాడ పోర్టు నుంచి విదేశాలకు బియ్యం అంతా అమ్మేసుకుంటున్నారు ఎవడమ్మా దుర్మార్గుడు అంటే మనం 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 ఉండే ఇసక దోచుకుంటున్నాడు మనం ఉండే చెట్లు కొట్టేస్తున్నారు గంధ చెట్లు అమ్ముకుంటున్నారు ఇవన్నీ చేసి పెట్టేవాడికి మనోడు క్రిస్టియన్ కాబట్టి ఓట్లేదాం మనోడు ముస్లిం కాబట్టి ఓట్లేద్దాం మనోడు హిందూ కాబట్టి ఓట్లేద్దాం ఎంత తప్పనేది ఇలా ఆలోచించి మన చేతిలో మనం నర్కమై